గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజు టిఫిన్ వచ్చేసి పెసర దోశ అండి. చాలా రోజులు అయిపోయిందనమాట పెసర దోశ చేసి. ఇంకా సరేలే చేద్దామని చెప్పి రాత్రి గబక్కన గుర్తొస్తే ఇంకా నానబెట్టినాను బియ్యము పెసలు. ఇంకా పొద్దున్నే లేచి, ఇంకా సెలవులైనా కూడా ఇంక పొద్దున్నే లేయాలి కదా, ఇంకా నా మనసు అయితే ఊరుకోదనమాట. అదీగాక శనివారం ఈరోజు. ఇంకా పొద్దున్నే లేచి వాకిలు తుడిచి ముగ్గు పెట్టి ఇంకా ఇల్లులన్నీ తుడుచుకొచ్చి ఇంకా నాలుగు గిన్నెలు ఉన్నాయి అనమాట. ఆ గిన్నెలు కూడా కడిగేసి ఇంకా స్నానానికి నీళ్లు పెట్టుకొని ఇంకా స్నానం చేసి ఇదిగోండి ఇదైతే వేసి పక్కన పెట్టినాను అనుకోండి, కొంచెం పిండి ఒదిగిద్ది కదా, ఉప్పు సోడా వేసి కలిపి పెడితేను ఇంకా దోశలు అనేటివి బాగా వస్తాయి అనమాట. అందుకని ముందు ఈ పని అయితే చేస్తున్నాను. తర్వాత అయితే ఇదిగోండి ఇంకా టమాటాలు ఎండుమిరపకాయలు అన్నీ వేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారు, చట్నీకి ఇంకా పచ్చడికి రెండిటికి ఉపయోగపడేటట్టయితే టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈరోజు శనివారం కదా, కొంచెం పప్పే చేస్తాను, బీరకాయ వేసేసి. కొంచెం పప్పు ఉన్నప్పుడు పచ్చడి ఉంటే ఇంక రెండు ముద్దలు తినాలనిపించిద్ది అన్నము. ఇంకా చాలా రోజులైంది ఈ టమాటా పచ్చడి కూడా చేసుకొని అని చెప్పి అది కూడా ఒక పొయ్యి మీద పెట్టాను, అది కూడా ఉడికిపోతుంది. ఇంక మిక్సీ వేస్తే సరిపోతుంది అనమాట. ఇంక దోశలు వేసేసుకోవచ్చు.